దేశానికి సేవ చేసే అవకాశంతో పాటు ఉత్తమ భవిష్యత్ కోసం ఎన్డీఏ అత్యుత్తమ ఎంపిక అని ఫ్లయింగ్ ఆఫీసర్ పోతంశెట్టి జయంత్ దొర వెల్లడించారు. ఫ్లయింగ్ ఆఫీసర్గా జయంత్ దొర ఉద్యోగం సాధించిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులతో సంతోషాన్ని పంచుకున్నారు. ఇంటర్మీడియట్ తర్వాత ఎన్డీఏలో సీట్ సాధిస్తే చదువుతో పాటు ఉన్నత ఉద్యోగం సాధించడానికి మంచి అవకాశం ఉంటుందని జయంత్ దొర తెలిపారు. యువత ఆ దిశగా కెరీర్ను ఎంపిక చేసుకోవచ్చన్నారు. జయంత్ దొర తండ్రి శ్రీనివాస్ దొర తమ కుమారుడు ప్రతిష్టాత్మకమైన ఉద్యోగం సాధించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ అజ్జరపు శ్రీనివాస్, ఆయన మిత్ర బృందం జయంత్ దొరను పూలమాలలు, శాలువలతో సత్కరించారు.
చేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఒక సంవత్సరం ట్రైనింగ్ పూర్తి చేసి మొన్న జరిగిన కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్లో ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఫ్లయింగ్ ఆఫీసర్ కింద కమిషన్ అయ్యాను. నా ఈ సక్సెస్ నా ఒక్కడిది కాదు, నాతో పాటు ఉన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ గైడెన్స్, ఇవన్నీ దానికి ముఖ్యమైన కారణాలు. చిన్నప్పటి నుంచి నేను సైనిక్ స్కూల్లో జాయిన్ అవ్వక ముందు నుంచి కూడా నాకు army, air force, armed forces అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను చిన్నప్పుడు టీవీలో చూసి హీరో అవ్వాలి, ఏదైనా పెద్దగా చేయాలి, దేశం కోసం, సమాజం కోసం ఏమైనా చేయాలి, సర్వీస్ చేయాలనిపించేది. అదే టైంలో నేను ఒకసారి స్కూల్కి వెళ్ళడం జరిగింది, సైనిక్ స్కూల్ కోరుకో.
నేను ముప్పై నాలుగు సంవత్సరాలు ఇండియన్ ఆర్మీలో ఆర్మీ ఎయిర్ డిఫెన్స్లో పనిచేస్తున్నాను. ట్వంటీ ట్వంటీ వన్లో రిటైర్ అయ్యి ప్రస్తుతం రాజమండ్రిలో నా స్వగ్రా స్వగ్రామం రాజమండ్రి, రాజమండ్రిలో నివాసం ఉంటున్నాను. ఈ రోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఏంటంటే, మన రాజమండ్రి నివాసి అయిన శ్రీ శ్రీనివాస్ దొర గారు జ్యేష్ఠ కుమారుడు ఫ్లయింగ్ ఆఫీసర్ జయంత్ దొర మన భారతదేశంలోనే అతి గొప్ప ప్రాముఖ్యత ఉన్న నేషనల్ డిఫెన్స్ అకాడమీలో సెలెక్ట్ అయ్యి మూడు సంవత్సరాలు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ట్రైనింగ్ పొంది ఆ తర్వాత Air Force Indian Air Force Academy సికింద్రాబాద్లో ఒక సంవత్సరం ట్రైనింగ్ పొంది ఈరోజు కమిషన్ ఆఫీసర్గా flying as a flying officer pass out అయ్యాడు. దానికి మనం రాజమండ్రి నివాసులు చాలా గర్వించదగ్గ విషయంగా ఈరోజు చెప్పుకోవాలి. దీనికి నేను ఫ్లయింగ్ ఆఫీసర్ జయంత్ దొరకి, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఆయన ప్రోత్సహించి.